నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి ఈ రోజు పొలిటికల్ అనలిస్ట్ Wisdom Chowdary గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా.
సార్, ఇప్పుడు జనసేన పొత్తుతో టీడీపీ అధికారాన్ని చేజి చేజిక్కించుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
దాని విషయంలో మనం కరెక్ట్గా పరిశీలన చేసినట్టయితే పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసినట్టయితే జనసేనకి సెవెన్ పర్సెంట్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ వచ్చింది. టీడీపీకి థర్టీ నైన్ పాయింట్ అంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. మిగతా ఫార్టీ సెవెన్ పర్సెంట్ వైసీపీకి వచ్చి ఇంకా one percent two percent others అట్లా వచ్చి ఉన్నారు. సో ఆ పరిస్థితుల్లో ఏమవుతుందంటే జనరల్గా ఎట్లా ఉంటుందంటే చెట్టు మీద పక్షులు ఉన్నాయి, ఒక పక్షి మీద రాయేస్తే ఎన్ని పక్షులు మిగిలి ఉంటాయంటే అర్థమెటిక్స్ ప్రకారంగా ముప్పై పక్షులు ఒకటి పోతే ఇరవై తొమ్మిది ఉండవు, అక్కడ మొత్తం ఎగిరిపోతాయి. రాజకీయం కూడా అట్లనే ఉంటుంది. ఎన్నికల్లో ఎవరు గెలుస్తున్నారు అనే దాని మీద ప్రతి ఓడు కూడా పందెం కాయడానికి ముందుకు వస్తాడు, కానీ ఓడిపోయేవాడు వెనకడ పోవడానికి సిద్ధంగా ఉండరు. అంటే హార్డ్ కోర్ అభిమానులు మాకు ఎంతైనా ఏమైనా కానీ మా అభిమానుడు మా మాకు కావాల్సిన వాడికి మేము ఓటేసుకుంటామనే ఆలోచన ఉన్నవాళ్ళు తప్ప, ఏదైతే five to ten percent cream of the election result decide చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే మనకి మెయిన్ ఎవరు గెలవాలి అనేది ఆలోచన చేసినప్పుడు ఈ డిసిషన్ తీసుకున్నప్పుడు ఈ సెవెన్ పర్సెంట్ అనేది ట్రంప్ కార్డ్ అవుద్ది. నిజానికి సెవెన్ కాదు అది, ఎప్పుడైతే ట్రయాంగిల్ అంటే సెవెన్ అయింది, కానీ కలిసి పని చేస్తే కనుక సెవెన్ ఫోర్టీన్ అవుతుంది అది. ఎందుకంటే గెలవరు అన్నప్పుడు వేరే పక్కకి షిఫ్ట్ అవుతారు వాళ్ళు. ఇతను గెలుస్తాడు ఎలయన్స్లో, జనసేన గెలుస్తారు అనుకున్నప్పుడు ఆ సెవెన్ కాస్త ఫోర్టీన్ పర్సెంట్కి మారుతుంది. అదేవిధంగా టీడీపీది కూడా ఫార్టీ పర్సెంట్ కూడా ఏదైతే ఫైవ్ పర్సెంట్ గెలవడే మనకు కూడా అటు ఇటు ఇదే వాళ్ళు కూడా ఇటు షిఫ్ట్ అయిపోతారు. ప్లస్ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్, గవర్నమెంట్ వ్యతిరేక ఓటు, మరి ప్ర అంటే ప్రజా వ్యతిరేక ప్రజా కంటక పాలనకి వ్యతిరేకంగా ఆలోచన చేసే వాళ్ళంతా కూడా మరి ఆల్టర్నేట్గా ఆలోచన చేసినప్పుడు ఆల్టర్నేట్ సైడ్ మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఆ ప్రజా కంటక పోవాలి, ప్రజా వ్యతిరేక భావాలతో పనిచేస్తున్నటువంటి అప్రజా ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఆలోచన చేసినప్పుడు ఇటు షిఫ్ట్ అవుతారు. సో ఓవరాల్గా స్వింగ్ ఎట్లా పోతుందంటే ఆ five percent anti establishment votes ఈ సెవెన్ ఫోర్టీన్ అవుతుంది. ఆ ఫోర్టీన్ నైన్టీన్ కలిసేటప్పటికి ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళిపోతుంది ఆ పొత్తు అనేది. అయితే కొన్ని కొన్ని సెగ్మెంట్లో ఓటింగ్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవనిగడ్డ తీసుకోండి, అవనిగడ్డలో ఓ పోలరైజేషన్ ఉంటుంది. ఆ పోలరైజేషన్లో వచ్చేటప్పటికి ఈ జనసేన టీడీపీ పొత్తు అనేటప్పటికి ఏమవుతుందంటే సెవెంటీ పర్సెంట్ పోతుంది.
ఓకే.
కాంగ్రెస్కి మిగిలేది ట్వంటీ ఫైవ్ థర్టీ, అది వైసీపీకి ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంటే మిగులుతుంది. సో అటువంటి రకమైన పోలరైజేషన్ ఉంది. సో దాని గురించి ఇది కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ బట్టి కొంత వేరియేషన్ వచ్చినా కానీ ఓవరాల్గా ninety percent of the one seventy five కాన్స్టిట్యున్సీస్లో వన్ సైడ్ ఎలక్షన్ అవుతుంది. ఆ టెన్ పర్సెంట్ అక్కడ ఉండే వ్యక్తుల యొక్క ప్రభావం కానీ, వాళ్ళు పనిచేసిన విధానం కానీ, అటువంటి ప్రభుత్వంలో కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు ఆ లోకల్ ఉన్నటువంటి ప్రజలకి ఆ రాష్ట్రం అంతా, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే నేను చెప్పేదాని విషయంలో కూడా ఎట్లా అంటే ఆ ప్రజాకంటక పాలన, ప్రజా వ్యతిరేక పరిస్థితులు వాళ్ళకి లోను కాకుండా వాళ్ళు రక్షించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అడ్వాంటేజ్ వస్తుంది తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా రాదు. దానికి ఉదాహరణ ఏంటంటే ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీ ప్రభావం ఆంధ్రప్రదేశ్లోను కర్ణాటక అంత లేదు. ఎందుకంటే అప్పుడున్న వెంగళరావు గారు కానీ అక్కడ ఉన్న దేవరాజర్స్ కానీ ఎమర్జెన్సీ యొక్క ఏంటి విపరీత ప్రభావాలు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు కలగనివ్వకుండా వీళ్ళు సేఫ్ గార్డ్ చేశారు. దాని మూలంగానే కాంగ్రెస్ ఆ రోజున ఒక ఆంధ్రప్రదేశ్లోను కర్ణాటకలోనూ గెలిచింది తప్ప నార్త్ ఇండియా అంతా మొత్తం విదేశం అంతా కూడా ఓడిపోయిన పరిస్థితి చూసాం. అది అదేవిధంగా ఇక్కడ కూడా ఆ పరిస్థితులు తప్ప అటువంటి ఎమ్మెల్యేలు ఉండి కూడా ఈడెందుకు మనకు ఉపయోగం లేదనుకున్నవాడు ఉపయోగం. మళ్ళీ వీళ్ళు క్యాండిడేట్లు మారుస్తున్నారు. ఇప్పుడు ఒక చోట పనికిరానాడు ఇంకో చోట ఎట్లా పనికి వస్తాడు? ఇప్పుడు జనంగా ఏమనుకుంటారు, ఇక్కడేమో వీళ్ళంతా పోయి చెప్తారు వాడికి వ్యతిరేకంగా వీడు పనికి మాలోట మీకు కూడా ఇటు చేస్తాడు అని వీళ్ళే పోయి చెప్తారు పని కట్టుకుని, వాడి మీద ఉన్న కక్ష తీర్చుకోవడానికైనా వీళ్ళు చెప్తారు.
అవును.
సో అందు గురించి ఏంటంటే ఎప్పుడైతే నువ్వు క్యాండిడేట్లని మార్చే పరిస్థితి పక్కకి చేపట్టి ఇంకా కాదని లేక పొగబెట్టి ఇప్పుడు మీరు పెడితే గెలుస్తారనే ఆలోచన మాత్రం చాలా తప్పు. దానికి ఉదాహరణ చెప్తాను. గతంలో ఏమైంది, టీడీపీ కూడా అటువంటి తప్పు చేసే ఓడిపోయింది. ఏం చేసింది, జవహర్ కొవ్వూరులో పనికిరావడానికి తీసుకెళ్ళి తిరువూరులో పెట్టావు. తిరువూరులో ఐదేళ్ళు పనిచేసిన వాడు అన్నయ్య స్వామిదాసు, కానీ అక్కడ కూడా ఓడిపోయాడు జవహర్. ఇక్కడ వేరే ఆమెను తీసుకొచ్చి పెట్టావు, ఆమె ఓడిపోయింది. అదేవిధంగా ఇది మన నక్కా ఆనంద్ బాబు, నక్కా ఆనంద్ బాబు ఎవరు, ఇది ఉండవల్లి శ్రీదేవి మీద క్యాండిడేట్ని మార్చారు. అతను తీసుకెళ్ళి పక్క కాన్స్టిట్యున్సీలో పెట్టి అక్కడ ఉన్న అతన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం వల్ల అక్కడ గెలవలేదు, ఇక్కడ గెలవలేదు. సో విభ్రష్టత్వం అవుతుంది. దాని మూలంగా కూడా ఉండదు. కానీ ఇప్పుడు ఈవేళ ఉన్న సర్వేలు, ఒక సొంత డబ్బా సర్వేలు, బూస్టప్ చేసుకునే సర్వేలు మినహాయిస్తే కనుక న్యూట్రల్గా చేసే సర్వే ఎవరైనా కానీ క్లియర్ కట్గా ఎడ్జ్ చూపిస్తున్నారు. జనసేన టీడీపీ మాత్రం ఆంధ్రప్రదేశ్ని స్వీప్ చేస్తుంది అనేది ఈవెన్ నిన్నగాక మొన్న ఇండియా టుడే కాదు, ఇంకొక దేశవ్యాప్తంగా కూడా బీజేపీకి పరిస్థితులు గడ్డు పరిస్థితులు అని చెప్పి బీజేపీ కూడా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు. ఎవరైతే మమతా బెనర్జీని తర్వాత నవీన్ పట్నాయక్ ఇట్ట వాళ్ళని మినహాయిస్తే కనుక ఇక్కడ లోకల్ ఏపీలోను తెలంగాణలో ఇట్లా అన్నీ తీసుకుని చేస్తే కనుక టీఆర్ఎస్ వెళ్ళే ఎవరైతే ఎటు కలవకరణ ఉండే పరిస్థితులు ఆలోచన చేస్తున్నారో వాళ్ళు మినహాయిస్తే కనుక ఎన్డీఏగా వాళ్ళకి మహారాష్ట్రలో సీట్లు తగ్గిపోతున్నాయి, గుజరాత్లో ఒకటి పర్వాలేదు, రాజస్థాన్ మధ్యప్రదేశ్లో కూడా అనుకున్నంతకేం లేవు, యూపీలో తగ్గుతున్నాయి. యూపీలో డెబ్బై సీట్లు కాస్త యాభై అరవైకి దగ్గర పడిపోతుంది అక్కడ. సో ఓవరాల్ ఇండియా మొత్తం నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ తర్వాత యూనియన్ టెరిటరీస్లో కానీ పూర్తిగా కాంగ్రెస్ ఎడ్జ్ కనపడుతుంది చాలా చోట్ల. కర్ణాటకలో కాంగ్రెస్కి ఎడ్జ్ కనపడుతూ ఉంది, తెలంగాణలో కాంగ్రెస్కి ఎడ్జ్ కనపడుతూ ఉంది. అదే పరిస్థితి మరి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కింద అక్కడ కూడా వస్తుంది. ఇంకో రకం చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వం మూలంగా ఆయన రాజకీయ ప్రత్యర్థుల మీద అతను కక్ష తీసుకున్నాడు, కానీ సామాన్య ప్రజలకు ఏమి ఇబ్బంది కలగల. సామాన్య ప్రజలకు ఇబ్బంది ఏంటంటే పబ్లిక్ సెక్టర్ అమ్మేయటం, ప్రైవేట్ పాలు చేయటం మూలంగా అందులో పనిచేసే వాళ్ళు రోడ్లు పాలయ్యారు తప్ప, ఆ లిమిటెడ్ పీపుల్ తప్ప మిగతా వాళ్ళు పెద్ద గీత అవ్వలేదు. అయితే ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా శ్రీశ్రీ గారు చెప్తాడు, శ్రీశ్రీ కూడా కాదు మన ఈయన చెప్పాడు ఎవరు, గుర్రం జాషువా గారు చెప్పాడు ఏమని, రాజకీయంగా ఎదుర్కెళ్ళినోడు కులం మతం ప్రాంతం షాడో తీసుకుని రాజకీయాల్లోకి వస్తాడు. నిజంగా వాడు గనక ప్రజలకు చేస్తే నేను ఈ పని చేశానని చెప్పి ఓటు అడగాలి తప్ప కులము మతం ప్రాంతం పేరు చెప్పి ఓటు అడగకూడదని చెప్తాడు. ఇవాళ బీజేపీ మతం పేరు చెప్పి ఓటు అడగాలని చెప్పి అయోధ్య ఇష్యూని ఫ్లో బోర్డు చేస్తుంది. ఇప్పుడు హిందూ అనే ప్రతి వాడికి రాముడి మీద ఉంటుంది. నాకు అరవై నాలుగేళ్ల వయసు వేళ, నేను అరవై ఏళ్ల క్రితమే మా ఊర్లో నాలుగు రామాలయాలు ఉన్నాయి. ప్రతి రామాలయంలో కూడా శ్రీరామం బ్రహ్మాండంగా చేస్తారు. అందు గురించి ఏంటంటే రాముడు అసలు ఇంకా చెప్పండి, ఉభయ గోదావరి జిల్లాలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ రామాలయం లేని ఊరు ఉండదు అసలు. ఏ గుడైనా లేకపోవచ్చు కానీ రామాలయం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో రాముడికి ఎప్పుడు లేని వీడేదో చేస్తున్నట్టుగా చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఎన్నికలకు ముందు ఆ టెంపుల్ పూర్తి కాకపోయినా కానీ ఎన్నికల కోసం ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. మరి అసలు అయోధ్యకి మరి ఈవేళ ఈ పరిస్థితి కారణం ఎవరు? ఎలకా అద్వాని రథయాత్ర. ఆ ఎల్కే అద్వాని ఎక్కడున్నాడు? మురళీమోహన్ మనోహర్ జోషి ఎక్కడున్నాడు? సరే వాజ్పేయి గారు స్వర్గస్థులు అయ్యాడు.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఎన్నికల ఎన్నికల ముందే రామ మందిర ప్రారంభోత్సవం అసలు ఇది దేనికి సంకేతం అంటారు?
అదే చెప్తున్నా, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నేను ఈ మంచి చేశానని చెప్పి ఓటు అడిగే పరిస్థితి లేనందుకు రాముడి పేరు చెప్పి మళ్ళీ ఓటు అడగాలనే ప్రయత్నం అయోధ్య ఇష్యూ అనేది ఈవేళ ఎవరైనా కానీ అనలిస్టులు ఎవరైనా కానీ విశ్లేషకులు అదే చెప్తా ఉన్నారు. దాంట్లో వేరే అభిప్రాయం లేదు. దానికి ఏదైనా రంగు పులుముకోవచ్చు, కానీ అది కాదు. ఎందుకంటే రాముడి మీద అనేది అసలు ఈవేళ ఒక వివాహ బంధానికి సంబంధించి కూడా భార్యాభర్తల సంబంధం సంబంధించి పోల్చేటప్పుడు ఏకపత్నివ్రతుడుగా శ్రీరాముడిని మరి ఈవేళ ఈ హిందూ పురాణాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు శ్రీరాముడు. సో అందు గురించి ఏంటంటే శ్రీరాముడికి ఒకరి సర్టిఫికేట్ అక్కర్లేదు. అందుగురించి దాన్ని అయితే ఒకటి ఆ రోజు గోరీ తర్వాత వచ్చినటువంటి మహమ్మడేన్ రాజులు దేవాలయం ధ్వంసం చేసి మసీదులుగా మార్చిన మాట నిజమే, అందులో బాబ్రీ మసీదు కూడా. సో అలాగా ఎన్నో ఉన్నాయి. దాన్ని మళ్ళీ వాళ్ళు ఇవాళ సుప్రీం మళ్ళీ మధురని కూడా కృష్ణ దేవాలయం గురించి టేకప్ చేయాలని చూస్తే సుప్రీంకోర్టు మరి ఎందుకో అలౌ చేయలేదు. సో అందు గురించి ఏంటంటే నేను అనేది ముందు మనం బ్రతికుండాలి. బ్రతికుండాలంటే మనకు కావాల్సింది ఏంటి? భోజనం కావాలి, ఉండటానికి నివాసం కావాలి, కట్టుకుంటానికి బట్ట కావాలి, రోటీ కపడా ఔర్ మకాన్. ఇవన్నీ ఉన్న తర్వాత నీకు దేవుడు కావాలి. సుఖ సంతోషాలకు ఇంకోటి ఇంకోటి దేవుడు, ఇంకోటి ఇంకోటి పాప భీతి, ఇవన్నీ తప్పులు చేయకుండా రాక్షసంగా దుర్మార్గంగా వ్యవహరించడానికి లేనప్పుడు ఇప్పుడు ఏదంటే నాస్తికులకి ఏమంటే దేవుడు లేనప్పుడు వాడు ఏమైనా చేయొచ్చు అనుకుంటాడు. కనీసం పురాణాలు కూడా ఏం చెప్తాయంటే దేవుడి పేరు చెప్పి మనిషిలో ఒక భయం సృష్టించి దానికి వాళ్ళ ఒక క్రమశిక్షణకి చేయడానికి తీసుకొచ్చారు అది. సో అది దాన్ని వీళ్ళు వేరే రకంగా వాడుకునే పరిస్థితి కనపడుతూ ఉంది ఇందులో. కాబట్టి ఏంటంటే అక్కడ అదే సమకాలీనంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి అరాచకాలు కానీ ఇవన్నీ కూడా, మరి వైసీపీ ప్రభుత్వం ఎన్ని గుళ్ళు ధ్వంసం చేశారు, ఎన్ని చూసాం మనం. కానీ దాన్ని ఏమి ఎక్కడికి చేశారు? అరే ఎక్కడో తునిలో గుడిని ధ్వంసం చేస్తే బెగ్గరని ఇంకోటి ఇంకోటి అని ఏదో దొంగ కేసులు చేసి ధ్వంసం చేసేవాడు ఎవడు? అంతర్వేదిలో ఇట్లా ఎన్నో టెంపుల్స్లో చేశారు, విధ్వంసం చేశారు. దానికి ఏం చర్యలు ఉన్నాయి? ఆ టైం కాసేపు వచ్చి బయటకు వచ్చి షో చేయడం తప్ప నువ్వు దానికి రిజల్ట్ ఎవడు తీసాడు బయటకు తీయగలిగావు ఈ రోజుకి? ఎందుకు చేయలేకపోతున్నావు? సో అది వైఫల్యం. సో ఆ వైఫల్యాలను కప్పుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఈవేళ ఏంటంటే ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడు నవరత్నాలు కూడా కొత్త రత్నం ఏం లేదు, అది పేరు మార్చాడు. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవను తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి వైద్య సేవను పెట్టావు. ఇంకోటి ఏది విద్యాదీవెన అనేది అంతకుముందు అన్ని గవర్నమెంట్ స్కాలర్షిప్లు అన్నీ ఇచ్చేది, స్కూల్స్ కట్టేది, ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ మధ్యాహ్నం అన్నీ ఉన్నాయి. దాన్ని అన్నీ ఎగ్గొట్టేసి డబ్బుని ఇటు డైవర్ట్ చేస్తున్నావు. దాంట్లో అందరికీ వచ్చేదని కొంతమందికి ఇస్తున్నావు నువ్వు. అదే పెన్షన్లు కూడా అప్పుడు టీడీపీ ప్రభుత్వం దిగిపోయే ముందే రెండు వేలు చేసింది, నువ్వు ఐదేళ్ళలో చేసింది వెయ్యి రూపాయలే. మరి నువ్వే మూడు వేలు ఎక్కడ పెంచావు? ఇప్పుడు యాక్చువల్గా వెయ్యి రూపాయలు రెండు వేలు ఆడే చేశారు, ఇంకా నువ్వు వెయ్యే పెంచావు, నువ్వు రెండు వేలు పెంచాలి ఆ రకంగా ఇస్తే. ఈవెన్ రైతులకి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అన్నావు, ఎక్కడిచ్చావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది కలుపుకుని కూడా నువ్వు పన్నెండు వేలు కూడా ఇవ్వట్లేదు. దాని మూలంగా ఏం జరుగుతూ ఉంది? రుణమాఫీ జరుగుతూ ఉందా? రుణమాఫీ డబ్బులు కూడా ఆపేసావు నువ్వు లాస్ట్ పేమెంట్ చేయాల్సింది. రుణమాఫీ పేరు చెప్పి ఎంత లేదైనా కానీ యాభై వేల నుంచి లక్ష రూపాయలు లక్షన్నర రూపాయల్లో లాస్ట్ ఇన్స్టాల్మెంట్ లక్షన్నర ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయల బెనిఫిట్ తీసుకున్నారు అందరూ. ఈ నాలుగు ఇన్స్టాల్మెంట్లు, ఐదో ఇన్స్టాల్మెంట్ వాళ్ళకి రాలేదు. సో ఐదో ఇన్స్టాల్మెంట్ లక్షన్నర ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఓ పాతిక వేలకి ఎంతో నష్టపోయి ఉంటారు తప్ప మిగతా వాళ్ళంతా ఎంజాయ్ చేశారు. అప్పుడు నువ్వు కొత్తగా తీసుకొచ్చింది ఏముంది? అలా ప్రతిదీ కూడా కంటి వెలుగు ఇవన్నీ కూడా అంతకుముందు స్కీమ్లే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ని పేర్లు మార్చి నువ్వు కొత్త తీసుకొచ్చేటప్పుడు అది కొత్త సీసాలో పాత సారాలా చేసావు తప్ప దాంతో జనాలకి అంత తెలియని విఘ్నులు కాదు. ఇంకొకటి ఏంటంటే అప్పుడు ఫారిన్ స్టడీస్కి ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏదైతే టీడీపీ ప్రభుత్వం డబ్బులు ఇచ్చి మనిషికి పదిహేను లక్షలు చొప్పున అబ్రాడ్ పోవడానికి చేసిందో అది ఈవేళ ఈ ఐదేళ్లలో ఒక్కడిని పంపించిన దాఖలాలు లేవు.
ఎన్నో కార్పొరేషన్లు పెట్టావు, కుల సంఘ కుల కార్పొరేషన్లు పెట్టావు, ఎవరికైనా రూపాయి ఇచ్చావా? వాడికి చైర్మన్లు పెట్టి కమిటీ మెంబర్లు వేసావు తప్ప చెప్పుకోవడానికి దానికి డబ్బులు లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? సో ఇవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. మనం కొన్ని మాట్లాడతాం, ఇంకా గ్రౌండ్ లెవెల్కి వెళ్తే చాలా ఉన్నాయి, చాంతాడంతా ఉన్నాయి ఇవన్నీ కూడా ఫెయిల్యూర్స్. ఈ ఫెయిల్యూర్లు ఓటు ప్రధానంగా ఏంటంటే జనసేన టీడీపీ కూడా ఓటు చీలకూడదు అనే ప్రధాన ఉద్దేశం ఏదైతే ఉందో వైసీపీ అప్రజా విధానాలు ఎండగట్టాలి, పోలీసు రాజ్యాన్ని నుంచి ప్రజలు. ఇప్పుడు ఎమర్జెన్సీలో కూడా ఈ పోలీసు రాజ్యం లేదు ఆంధ్రప్రదేశ్లో, ఇంతకుముందు చెప్పాను మీకు.
అవును.
ఎమర్జెన్సీ అప్పుడు కూడా పోలీసు రాజ్యం ఫేస్ చేయాల. ఈవేళ ఈ ఐదేళ్లలో పోలీసు రాజ్యం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. పోలీసు రాజ్యం నుంచి విముక్తి కోరుకుంటున్నారు. ఈవేళ లాకప్ డెత్లు కానీ హత్యలు కానీ మానభంగాలు కానీ జరిగిన దాంట్లో ఎవరండి? నూటికి ninety nine percent S C S T బీసీలే తప్ప ఒక్క ఓసీ కులస్తుని జీవించు నువ్వు. రెడ్డి, కాపు, కమ్మ, వెలమ, వైశ్య, బ్రాహ్మణి వీళ్ళల్లో ఒక్కడిని జీవించు లాకప్ డెత్లు కానీ ఇటువంటి రేప్ మర్డర్లు కానీ అంతా బలైన వాళ్ళు ఎవరు? ఎస్సీ ఎస్టీ బీసీలే. నువ్వు వాళ్ళు ఏమో ఇచ్చినట్టు ఇది బహిర్గతం అవుతుంది కదా, అది ప్రభుత్వ ఫెయిల్యూర్ కాదా? ఇక్కడ పాదే తాడేపల్లికి ఏది చాంతాడు వేడు దూరంలో అంటే పది కిలోమీటర్ రేడియస్లో ఎన్ని మర్డర్లు అయినాయి, ఎన్ని మానభంగాలు హత్యలు జరిగినాయి, ఏం చేయగలిగారు మీరు? ఈవేళ ఉన్న మెకానిజంలో నువ్వు ఎంతసేపు సిఐడిని వీటికి ఉపయోగించకుండా రాజకీయ పద్ధతుల మీద తప్పుడు కేసులకు ఉపయోగించి వాళ్ళ భయప్రాంతాలు చేసే కార్యక్రమం చేసావు తప్ప ప్రజలకి, సామాన్య ప్రజలకి ఏం చేసావు నువ్వు? ఎంతోమంది వైసీపీ అభిమానులు కూడా ఈ లాకప్ డెత్ల్లో దీంట్లో మరి చచ్చిపోయారు. కాలికి బలపం కట్టుకుని టీడీపీ వైసీపీ గెలవాలని కోరుకున్న వాళ్ళు ఎంతోమంది చనిపోయారు. డాక్టర్ సుధాకరు మాస్క్ అడిగిన పాపానికి మరి ఒక డాక్టర్ని అంత దారుణంగా అది గుండు గీయించి రోడ్ల మీద ఇచ్చి పిచ్చోళ్ళ చేసి మెంటల్ అని చెప్పి ఇజ్జేపోయి చూసి చివరికి అతను చనిపోవడానికి కారణమైంది ఎవరు? అలాగే అనితారాణి ఒక ఎస్సీ డాక్టర్ని బాత్రూంలో వాళ్ళు ఇది వీడియోలు తీయాలని ప్రయత్నాలు చేసి దాని మీద ఏం అరికట్టగలిగావు నువ్వు? వాళ్ళకి ఎక్కడిచ్చావు రక్షణ? ఇవన్నీ చెప్పుకుంటే చాలా ఉన్నాయి. సో అందు గురించి ఏంటంటే అది వాళ్ళ కాన్సెప్ట్. ఇన్ని అరాచక విధానాలకి మళ్ళీ మనం ఓట్లు చీలిపోయి మళ్ళీ అతనే వచ్చినట్టయితే ప్రజలు ఇబ్బంది పడతారనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో న్యూట్రల్స్ ప్రజాస్వామ్యవాదులు మాత్రం దాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళకి అనుకూలంగా తీర్పు వస్తుందని నేను భావిస్తూ ఉన్నాను.